సో నేనైతే ఇప్పుడు మనసులో ఒకటి కోరుకొని అయితే ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళబోతున్నా. అదేంటంటే ఈ వీడియో చూస్తున్న వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మనసులో అయితే నమ్మకంగా కోరుకొని సో ఈ బండకి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి అయితే వెళ్తాను నేను. Hi friends, welcome to Unleash a Mystery YouTube channel. So ఈరోజు నేను మీకు చూపించబోయే mysterious place ఏంటంటే ఒక పెద్ద బండ, దాన్ని ఇంకా కోరికలు తీర్చే బండ, ఇంకా కష్టాలు తీర్చే బండ అని చెప్పేసి ఇక్కడున్న వాళ్ళైతే నమ్ముతారు. చాలా పెద్ద బండ. ఆ బండ కింద జస్ట్ ఒక్క మనిషి మాత్రమే పడుకొని, అది పడుకొని ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళేంత సందు అయితే ఉంటుంది. సో ఎవరైనా సరే వాళ్ళ జీవితంలో ఉండే కష్టాలను కానీ వాళ్ళ మనసులో ఉండే కోరికలను కానీ మనసులో కోరుకొని ఆ బండ కింద ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి పడుకొని పాక్కొని వెళ్ళారంటే వాళ్ళ కోరికలు కానీ వాళ్ళ కష్టాలు కానీ తీరుతాయి అని చెప్పేసి ఇక్కడున్న వాళ్ళు గట్టిగా అయితే నమ్ముతారు. సో వింటుంటేనే మిస్టీరియస్గా ఉంది కదా. సో ఈ వీడియోలో మనము ఆ ప్లేస్కి వెళ్ళేసి నిజంగానే ఆ బండ ఎలా ఉంది, ఎంత పెద్ద బండ, దాని కింద సందు ఒక్క మనిషి మాత్రమే పట్టేంత సందు ఉంది అని చెప్పేసి అయితే చెప్పారు. సో అదంతా ఈ వీడియోలో అయితే మనం క్లియర్గా చూద్దాము. సో ప్రెజెంట్ వచ్చేసి నేను మార్కండేయ కొండ. సో లాస్ట్ వీడియోలో మీరు సీతమ్మ తల్లి కట్టిన తొట్టిలు చూసారు కదా, అదే కొండ మీదనే ఈ ప్లేస్ కూడా ఉంది అని చెప్పేసి నాకైతే చెప్పారు. సో ఈ ఈ వీడియోలో కంప్లీట్గా ఆ ప్లేస్ అయితే మనం చూద్దాము. సో ఇది ఒక చిన్న కొండ ఫ్రెండ్స్, దీన్ని మార్కండేయ కొండ అంటారు. సో సీతమ్మ తల్లి ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చింది అని చెప్పేసి లాస్ట్ వీడియోలో మీరు పూజారి చెప్పిన మాటలు విన్నారు కదా. సో ఈ ప్లేస్లోనే తను ఫస్ట్ టైం వచ్చి వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పడుకోబెట్టి ఇక్కడే ఆడుకునేవారు అని చెప్పేసి అయితే మీరు లాస్ట్ వీడియోలో చూశారు. సో ఇంకా ఆ ప్లేస్ కాకుండా ఒక పెద్ద బండ కింద చిన్న సందు ఫ్రెండ్స్, జస్ట్ ఒక్క మనిషి మాత్రమే పట్టేంత సందు అయితే ఉందంట. ఆ సందు ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి ఎవరైనా సరే వాళ్ళ మనసులో ఉండే కోరికలు కోరుకొని ఆ బండ కింద నుంచి వెళ్ళారంటే వాళ్ళ కోరికలు తీరుతాయంట. సో నేనైతే కొండ మీదకి ఎక్కుతున్నా ఇప్పుడు. సో కొండ మీదకి వెళ్ళేసి ఆ బండ మొత్తం అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే చూద్దాము. సో పైకి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. సో వెళ్ళేసి మనము నిజంగానే ఆ బండ కింద ఎంత సందు ఉంది, ఒక్క మనిషి మాత్రమే పట్టేంత సందు ఉంది అని చెప్పారు. సో నేనైతే ఈరోజు మనసులో ఒక కోరిక కోరుకొని సో ఆ బండ అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి అయితే రాబోతున్నా. సో ఎండ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండ్స్, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి.
సో చాలా కష్టపడి అయితే వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయాలి. సో వీడియోని మొత్తం చూడండి, వీడియో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. వీడియో చూసి వీడియోని లైక్ చేయండి. ఇంకా ఈ ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే, ఈ వీడియోలో ఉంది అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అదే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా పెద్ద బండ. సో దాని మీదనే వాళ్ళు కన్నడలో కూడా రాశారు. సో దగ్గరికి వెళ్దాం మనము. చూస్తున్నారు కదా, చాలా పెద్ద బండ. సో దాదాపు ఒక యాభై నుంచి అరవై అడుగులు అయితే ఉండొచ్చు. సో దగ్గరికి వెళ్ళేసి మనము చూద్దాం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే చాలా పెద్ద బండ. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉందంటే చాలా హైట్ ఉంది, దాదాపు ఒక నూరు అడుగులు ఉండొచ్చు. సో ఇక్కడ రాశారు కూడా, నిమ్మ కష్టగులు ఏమది ఊరులో సేవ మాడవ స్థల, ఏదో కన్నడలో రాశారు, నాకైతే అర్థం కావట్లేదు. నిమ్మ కష్టగులు మాడవ స్థల అంత అనేది మాత్రం నేనైతే అర్థమవుతుంది. సో అక్కడ ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి రావడానికి ఎక్కడ చిన్నది పడుకొని వెళ్ళే సందు ఎక్కడుందో చూసి సో మనం అయితే ఒకసారి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాము. సో చూసారు కదా పెద్ద పెద్ద బండలు. సో ఇక్కడ వావ్, చాలా పెద్ద బండలు ఫ్రెండ్స్, చూడండి మీరే. సో ఇది ఒక బండ అయితే రెండు బండల రెండు బండల మధ్యలో అయితే ఉండిపోయింది ఇది. సో చూస్తున్నారు కదా, వావ్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఇది. సో బయట అయితే చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. సో ఈ బండ లోపల ఎంత చల్లగా ఉందంటే ఏసీలో ఉన్నట్టుంది ఫ్రెండ్స్. వావ్, చాలా పెద్ద బండలు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు బండల మధ్యలో ఈ బండ అయితే ఉంది. సో అసలు ఎంత పెద్ద బండ ఎలా ఫామ్ అయిందో నాకైతే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇటు సైడు సో ఇటు సైడ్ ఒక బండ ఉంది, మళ్ళీ ఇంకా ఇటు సైడ్ ఒక బండ ఉంది. ఈ పెద్ద బండల మధ్యలో చాలా పెద్ద బండ ఫ్రెండ్స్. నార్మల్గా మానవులు ఎత్తి పెట్టే వీలు అయ్యేదికే లేదు ఫ్రెండ్స్, అంత పెద్ద బండ. వాటి మధ్యలో ఎలా అక్కడుందో నాకైతే అర్థం కావట్లేదు, అద్భుతంగా ఉంది. సో ఇక్కడ చూసాను కదా, ఇక్కడ కూడా చాలా పెద్ద బండ ఉంది. సో ఇక్కడే ఇక్కడ ఆ సందు అయితే ఉంది. సో ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళామంటే వాళ్ళ లైఫ్లో ఉన్న కష్టాలు, వాళ్ళ మనసులో కోరికలు తీరుతాయి అని చెప్పేసి అయితే చెప్పారు. సో నేనైతే ఆ ప్లేస్ కోసం వెతుకుతున్నా. ఇక్కడ చాలా పెద్ద పెద్ద బండలు అయితే ఉన్నాయి. వావ్, ఇక్కడ చూడండి మీరే, చాలా పెద్ద బండ ఫ్రెండ్స్. అసలు అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే.
ఓకే, ఇదే అనుకుంటుంది. ఇక్కడ చూసాను కదా, చాలా పెద్ద బండ. ఇక్కడ ఇక్కడ కూడా రాశారు. సో నిమ్మ కష్టಗಳು ఉరుళివ సేవ ಮಾಡುವ స్థల రాశారు, ఇదే అనుకుంటా. సో ఇక్కడే సందు కూడా ఉంది. సో మీకు చూపిస్తా చూడండి ఇప్పుడు. సో ఇక్కడ చూసాను కదా, చాలా పెద్ద బండ. సో మామూలుగా మనుషులు కానీ అసలు ఎవరి వల్ల అయ్యలేదు ఫ్రెండ్స్ ఇంత పెద్ద బండని ఇక్కడ పెట్టడం కానీ, ఇంకా ఇంత పెద్ద బండని ఈ రెండు బండల మధ్యలో ఈ బండని పెట్టి అసలు ఎలా ఫామ్ న్యాచురల్గా ఫామ్ అయ్యే బండలు ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే. సో ఈ బండ కిందనే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ రాశారు వాళ్ళు నిమ్మ కష్టగులు ఉరుళి సేవ మాడవ స్థల. అదేమో నాకైతే అర్థం కావట్లేదు, మీకేమైనా అర్థమైతే కమెంట్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న సందు అయితే ఉంది. సో ఈ సందులో ఇటు పక్క నుంచి అటు పక్కకి కానీ మనసులో ఏదైనా కోరుకొని వాళ్ళ కష్టాలు చెప్పుకొని వెళ్ళారంటే తీరుతాయి అని చెప్పేసి అయితే ఇక్కడున్న వాళ్ళు నమ్ముతారు. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద, చాలా చిన్న సందు, సారీ పెద్దది అంటున్నా, పెద్ద బండ కింద చిన్న సందు ఫ్రెండ్స్. ఒక్క మనిషి కనీసం కూర్చోవడానికి కూడా అవ్వదు ఫ్రెండ్స్, పాక్కొని వెళ్ళాలి. ఓకే, మనమైతే వెళ్ళడానికైతే ట్రై చేద్దాం. సో నేనైతే ఇప్పుడు మనసులో ఒకటి కోరుకొని అయితే ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి వెళ్ళబోతున్నా. అదేంటంటే ఈ వీడియో చూస్తున్న వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి మనసులో అయితే నమ్మకంగా కోరుకొని సో ఈ బండకి ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి అయితే వెళ్తాను నేను. సో చూస్తున్నారు కదా, పాక్కొని అయితే వెళ్ళాలి, కనీసం కూర్చోవడానికి కూడా అవ్వదు. చాలా కష్టం ఫ్రెండ్స్ పడుకొని పక్కన రావాలంటే. దాదాపుగా ఇరవై అడుగుల దూరం అయితే ఉంటుంది. My God, అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రావడం మాత్రం అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, పాక్కొని రావాలి. సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా పెద్ద బండ. సో అసలు వీడియోలో మీకు అంతగా కనిపించట్లేదు కానీ చాలా అంటే చాలా పెద్ద బండ, దాని కింద ఒక చిన్న సందు ఫ్రెండ్స్, అద్భుతంగా ఉంది. సో అందరూ రండి, వాళ్ళ మనసులో ఉండే కోరికలు కష్టాలు తీర్చుకో తీర్చతాది అని చెప్పేసి అయితే ఇక్కడున్న వాళ్ళు నమ్ముతారు. సో ఈ ప్లేస్కి వచ్చి ఇది ఒకసారి ట్రై చేయండి, మీ జీవితంలో ఉండే కష్టాలు తీరుతాయేమో, అందరూ హ్యాపీగా ఉండాలన్నదే అందరూ కోరుకుంటారు. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చి ఇంట్రెస్టింగ్ అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సో నాకు సపోర్ట్ చేయండి. సో ఇలాంటి ఎన్నో అద్భుతమైన ప్లేసెస్ అన్నీ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. సో మళ్ళీ మన ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.